My Bommarillu suneetha's kitchen. Chapati పిండికి చపాతీ పిండి తడుపుతున్నానండి. కొత్త రకం చపాతీ చేస్తున్నానండి. వాటర్ వాటర్ వేయకుండా అంతా పప్పుతోనే కలిపేస్తానండి పిండిని. వాటర్ వాటర్ ఏమి వేయకుండా అంతా పప్పుతోనే పిండిని ముద్ద చేసేసుకోవాలండి. చూడండి, ఈ పప్పు ఉంది కదా, ఈ పప్పుతోనే అంతా పిండిని మనం ముద్ద చేసేసుకోవాలి. ఈ పప్పు వేసి ముద్ద ముద్ద చేసేస్తానండి. అంతా పిసికినాక మళ్ళీ చూపిస్తానండి. ఇట్లా అంతా మనం ముందే పప్పు పప్పు వేసి, టమాటా పప్పు అనేది టమాటా పప్పు వేసి అంతా పిసికేసుకోవాలి. పప్పు వేస్ట్ కాకుండా ఇట్లా చపాతీలు చేసుకోండి, చాలా బాగుంటాయి. పప్పు కూడా నంచుకోవచ్చు, ఇలా చేసుకుంటే కొత్త రకం అన్నమాట. చపాతీ బాగుంటుందండి. మళ్ళీ మీకు ముద్ద అయినాక చూపిస్తాను. చూడండి, ఇట్లా పప్పు అంతా వేసి కలిపేసినాను చూడండి. చపాతీకి గోధుమ పిండి వాటర్ వేయకుండా అంతా పప్పుతోనే పిసికేసానండి. పప్పుకు తగ్గట్టు పిండి తీసుకోండి. పప్పు ఎంత ఉంటుందో పప్పుకు తగ్గట్టు పిండి తీసుకోవాలి. పప్పు చపాతీలు ఇది అంతా బాగా నానినాక చపాతీలు రుద్దుకోవాలండి. ఇంకా మనం ఏమి చపాతీకి నంచుకోకుండా నడుస్తుంది అనమాట. ఏం నంచుకోవాల్సిన అవసరం లేదు. ఇష్టం ఉంటే పెరుగు వేసుకొని నంచుకోవచ్చండి, బాగుంటుంది. పెరుగులో కొంచెం ఉప్పు వేసి కొంచెం తిరువాత వేసుకొని గడ్డ పెరుగు, బాగా గట్టి పెరుగుని నంచుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా ఏం దీనికి డైరెక్ట్గా పప్పు నంచుకోకుండా పప్పు వేసి కలిపేసాను. ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో.
అంతా ఈ సైజు చేసుకొని రౌండ్గా రుద్దుకోవాలండి, చపాతీలాగా కాదు, రౌండ్గా చేస్తానండి. ఆయిల్ పూసి కాలిస్తే చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ ఒత్తిడి పిండి వేయకూడదండి. ఓకే, ఇంతనే చాలు. పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చండి, చిన్నగా కావాలంటే కూడా చిన్నగా చేసుకోవచ్చు. నేను మీడియం చేస్తున్నానండి. జీలకర్ర పోపు దినుసులు ఉన్నాయి కదండి, ఆ పోపు దినుసులు ఉంటాయి కాబట్టి మనం అంత పెద్దగా రుద్దలేమన్నమాట. పోపు వేసి ఉంటాం కదా పప్పుకి, అంత పెద్దగా రుద్దలేమన్నమాట. పోపు దినుసులన్నీ అడ్డం వస్తాయి కదండి, పతలాగా అనేది రుద్దలేము. ఒత్తిడి పిండి ఎక్కువ వేయకండి, సప్పగా అయిపోతాయి అన్నమాట. అందుకే చిన్నగా చేసుకోండి, సరిపోతాయి అన్నమాట. చాలండి. మనకి పోపు దినుసులు ఉంటాయి కదా, తిరువాత గింజలు ఉంటాయి కదా, మనం పోపు వేసినవి పప్పుకి ఎక్కువ పతలాగా అనేది రుద్దుకోలేమన్నమాట. చాలు, ఇంత సైజ్ అయినా చాలండి. అగో ఇంత ఇంత మందం చాలు. మితూగా వస్తాయండి చపాతీలు, ఎంత బాగుంటాయి చూడండి. వన్ బై వన్ ఒకటి నేను పేపర్ మీద అన్నీ వేసుకుని ఒకటేసారి కాలుస్తానండి. ఒక పేపర్ మీద ఒకటి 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 వేసుకొని చేసేసుకుంటాను. అన్నీ ఒకటేసారి రుద్దేసి మళ్ళీ మీకు చూపిస్తానండి. పప్పు చపాతీలు అండి. మందం లేకుండా సైడ్లకు కూడా ఈక్వల్గా రుద్దాలండి. చపాతీ అనేది ఎప్పుడైనా సైడ్లకు మందం ఉండకూడదు, ఒకటే లెవెల్గా ఉండాలి చపాతీ రుద్దితే. నిదానంగా రుద్దుకోవాలండి. పప్పు కదా తొందరగా జారిపోతుంది అనమాట చపాతీ. తొందరగా పప్పు వేసి కలుపుతాం కదా, జిగి పప్పు పప్పు ఉంది కాబట్టి మనకి గోధుమ పిండి అనేది జిగి ఉండదు అనమాట.
బాగా సైడ్లకు రుద్దుకుంటారండి. సైడ్లకు రుద్దితే మధ్యలో అనేది మందముండి అప్పుడు ఒకటేసారి లెవెల్గా చేసుకోవచ్చు. ముందు సైడ్లకు అంతా ఇట్లా రుద్దుకుంటూ రావాలండి. రౌండ్గా చపాతీ చేస్తే కూడా రౌండ్గా ఉండాలండి. చపాతీ కాదండి ఇది, గోధుమ రేకులు మాదిరి. ఆయిల్ పూస్తే కూడా ఇంకా చపాతీ. పప్పు వేసాను కాబట్టి ఫోల్డ్ చేస్తలేనండి. పప్పు వేసి చేస్తున్నాను కాబట్టి ఫోల్డ్ చేయలేదు. చపాతీ అంటే ఫోల్డ్ చేస్తాం కదా. చూడండి, బాగా ఇట్లా బాగా రుద్దుకోవాలండి. మరీ పతలాగా రావండి, మళ్ళీ పప్పు అవన్నీ పోపు దినుసులు ఉంటాయి కదా, అడ్డం వస్తాయి. పప్పుకు తగ్గట్టు ఉప్పు కారం ఉంటుందండి. మళ్ళీ చపాతీ పిండి వేసుకున్నాం కాబట్టి పిండిలో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి మనము. పప్పుది పప్పుకు ఉంటుంది కదా, మళ్ళీ గోధుమ పిండికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా కొంచెం సాల్ట్ వేసుకొని పిసుకోవాలండి. మీకు ఇంకా ఎక్కువ కారం కావాలంటే కూడా మళ్ళీ పైన ఉప్పు కారం వేసుకోవచ్చు. నేనేం వేయలేదండి. అన్నీ రుద్దేసి కాలుస్తానండి. చూడండి, చిన్నది పౌరానికండి. ఒత్తిడి పిండి ఎక్కువ వేయకూడదండి. ఒత్తిడి పిండి ఎక్కువ వేయకుండా చేసుకోవాలి. ఒత్తిడి పిండి ఎక్కువ వేసినామంటే సప్పగా అయిపోతాయి, కలర్ కూడా వేరే వస్తాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. పప్పు కదా, లైట్గా ఆయిల్ మొత్తం చపాతి అంతా కాల్చాలండి. తెరపలు తెరపలు పుయ్యకూడదు అనమాట చపాతి. కొంచెం ఫ్లేమ్ ఎక్కించుకుంటానండి.
ఇట్లా అంతా సైడ్లకు అంతా తిప్పుకుంటారు మరి చపాతీ బాగా కాలుతుందండి. పప్పు చపాతి, కారం చపాతి అంటారండి, పప్పు చపాతి. ఇది మా అమ్మాయి చేస్తుందండి. మా అమ్మాయి నాకు చెప్పింది, మా కూతురు, మా డాటర్ చెప్పిందండి. మా డాటరు మమ్మీ ఇట్లా చెయ్యి మమ్మీ బాగుంటుంది అని చెప్పింది. ఇది మా అమ్మాయి వంటకం అండి. నేను పప్పు భక్షాలు చేశాను కదండి, అలా చెయ్యొద్దు మమ్మీ, ఇలా చెయ్యి బాగుంటుంది అని చెప్పింది. వాళ్ళ అత్తగారు ఊరులో వాళ్ళ అత్తగారి దగ్గర ఇట్లా ఇట్లనే చేస్తారంట. మళ్ళీ అత్తగారి ఇంట్లో చేస్తుందో మరి అది ఫ్రెండ్స్ చెప్పినారో తెలియదండి. అమ్మా ఇట్లా చెయ్యి మమ్మీ, పప్పు మిగిలితే వాటర్ వేయకుండా అంతా పప్పుతోనే తడిపి ముద్ద చేసి చపాతీ మెతుకుగా వస్తుంది మమ్మీ అని చెప్పింది. మమ్మీ అన్నారులేండి, నేను ఎవరికైనా చెప్పినప్పుడు మమ్మీ అంట, అమ్మనే అంటారు. చిన్నప్పుడు మమ్మీ మమ్మీ అని పిలిపించినాం కదండి పిల్లలకి, అదే అలవాటు అయిపోయింది నాకు. ఇప్పుడు అమ్మనే అంటారు వాళ్ళు. ఫస్ట్ టైం అండి ఇది మా అమ్మాయి చెప్పిందని చేస్తున్నాను. అమ్మ బాగుంటుందమ్మా చేసు చేసుకో అని చెప్పింది అనమాట.
అంత కష్టపడాల్సిన అవసరం లేదు. పప్పు భక్షాల దాకా పూర్ణం తడిపి దాంట్లో పెట్టి గట్టిగా చేసి పప్పు దాన్ని లోపల పెట్టి దానికంటే ఇది ఇంకా బాగుంటుంది అని చెప్పింది. చూస్తామండి, మా వారు తిని చూసి చెప్తారు ఎలా ఉందో. కొంచెం ఆయిల్ బాగానే అయిపోయి పడుతుందండి. ఆయిల్ వేస్తేనే అండి, తెప్పలు లేకుండా ఆయిల్ పూస్తేనే చపాతీ అనేది మనకు ఒట్టిగా చేసుకుంటేనే కదా మెత్తగా ఉంటాయి అనమాట. పప్పు వేసినాం కాబట్టి ఒట్టిగా కావు తొందరగా. పోపు వేసినాం కాబట్టి పతలాగా కూడా రుద్దకూడదు. పతలాగా వస్తాయి రుద్దనిక, కానీ పిండి వేసుకుంటే రుద్దాలి కాబట్టి బాగుండదు అనమాట. పిండి వేసుకుంటే రుద్దితే ఎంత పతలాగైనా వస్తుంది, పిండి ఎక్కువ వేస్తే సప్పగా అయిపోతుంది. చూడండి చపాతీలు, పప్పు చపాతీలు మా వారికి చేసి వస్తానండి. ఏమండి తీసుకుందరండి,
వస్తుంది.
కొంచెం టేస్ట్ చూడండి, బాగున్నాయా?
బాగుంది.
ఉప్పు సరిపోయిందా?
ఉప్పు కారం అంతా సరిపోయింది.
పిండి కరెక్ట్ వేసినానా? పప్పుకు తగ్గట్టు పిండి సరిపోయింది కదా, తీసుకోండి. కావాలండి ఏమండి? బంద్ చేస్తానండి స్టవ్. కొంచెం టేస్ట్ చూస్తానండి నేను. బా ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి, పట్టుకుంటే కట్ కట్ అయిపోతున్నాయండి. ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి. కొంచెం టేస్ట్ చూస్తానండి నేను. బా సూపర్ ఉన్నాయండి. పప్పు పప్పు కరెక్ట్ ఉందండి. బా సూపర్ ఉంది, బా ఎక్సలెంట్ ఉందండి చపాతీ. నేను ఇప్పుడే తినేస్తానండి, ఇంకా ఉండలేను ఇంకా, చాలా బాగుంది. బా ఎంత బాగుందండి, సూపర్ సూపర్.